హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పుతో guntha ponganalu. చాలా క్విక్గా అయిపోతుందనమాట. టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఒక కప్పు పెసరపప్పుని 30 నిమిషాల పాటు మంచిగా కడిగేసేసి నానబెట్టుకున్నామండి. చక్కగా నానిపోయింది పప్పు. ఇప్పుడు ఈ నీరంతా వంపేసుకొని మిక్సీ జార్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందామండి. చూడండి, ఇది మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకుందామండి. మనకి మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. కొంచెం పిండి పిండిగా అలా లేకుండా మనకి చక్కగా రవ్వ రవ్వగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. విస్కర్ పెట్టి మంచిగా మిక్స్ చేసేసుకుందాం దీన్ని. మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. రవ్వ నానుతుంది మనకి ఈలోగాను. దీనికి మనం తాలింపు వేసుకుందాము. కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. మనకి పప్పులను చక్కగా ఫ్రై అయిపోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత 1 టీ స్పూన్ తురిమి పెట్టుకున్న అల్లం, కొంచెం సన్నగా తరిగిన కరివేపాకు వేసుకుని, అల్లం కూడా మనకి నూనెలో చక్కగా వేగిపోవాలన్నమాట. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుంది తినేటప్పుడు, పచ్చిదనం లేకుండా. అల్లం మనకి చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాం. దీన్ని నేనైతే చాపర్లో వేసి కట్ చేశానండి. మామూలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇది పచ్చిమిర్చి వచ్చి కొంచెం కారంగా ఉందండి. అందుకని నేను ఒక పచ్చిమిర్చి అయితే వేసాను అనమాట. దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ఒక కప్పు వేసుకుందాము.
మనకిప్పుడు ఈ క్యాబేజ్ కూడా చక్కగా మగ్గిపోవాలండి. సన్నగా తరిగి వేసుకున్నాం కాబట్టి ఊరికనే మగ్గిపోతుంది. ఇది నేను చాపర్లో వేసి కట్ చేశాను కాబట్టి ఇది సన్నగా వచ్చిందండి. మీరు వీలైనంత సన్నగా దీన్ని తరిగి వేసుకోవచ్చు. మనం guntha ponganalu వేసుకుంటున్నాం కాబట్టి సన్నగా ఉంటేనే బాగుంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. మనకి తొందరగా మగ్గిపోతుంది అనమాట క్యాబేజీ ఉల్లిపాయ అనేది కూడాను. మనం పిండిలో అయితే ఇంకా ఉప్పు వేసుకోలేదండి ముందు, అందుకని సరిపడినంత ఉప్పు ఇక్కడే మనం వేసేసుకున్నాము. ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్. మనకి క్యాబేజీ అయితే మగ్గిందండి, తెలుస్తుంది కదా మనకి చక్కగా మగ్గిపోయిందనమాట క్యాబేజీ. మొత్తం మంచిగా కలిపేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. వేసేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూద్దామండి. మనకి పిండి అయితే నానిందనమాట, కొంచెం గట్టిపడింది రవ్వ నాని. ఒకసారి కలిపేసేసుకుని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాబేజీ ఉల్లిపాయల మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకుందాము. వేడి వేడిగానే వేసేసుకుందామండి. వేసేసి మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇది వేయటం వల్ల మనకి ఇంకా అయితే కొంచెం గట్టి పడుతుందనమాట. మనం కలుపుకున్న తర్వాత చెక్ చేసుకున్నప్పుడు కొంచెం నీళ్ళైతే యాడ్ చేసుకుందామండి. మరీ ఎక్కువగా కాకుండా ఒక 2-3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పావు tea spoon red chilli flakes వేసుకుందాము. దీనివల్ల కారం అయితే ఎక్కువగా ఏం యాడ్ అవ్వదండి, కానీ మనకి చూడటానికి బాగుంటుందన్నమాట చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవటం వల్ల. ఒక చిటికెడు వంట సోడా వేసుకున్నాము. ఇక్కడ 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్లు వేసుకుని కలుపుకుందామండి. కొంచెం పలచన అవుతుందన్నమాట, మరీ ఎక్కువగా పలచన కాకూడదు. కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉండాలండి, సరిపోతుంది. ఇంకా ఇప్పుడు గుంత పొంగనాల పెనం పెట్టుకుందాము. అన్నిట్లోనూ కొంచెం కొంచెంగా నూనె వేసుకుని పిండి మరీ పైదాకా వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకుందామండి.
స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకున్నాం అనుకుని చక్కగా వేగుతుందనమాట. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాము. మనకి వేగిన తర్వాత easy గా వచ్చేస్తుందండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. దీన్ని రెండో పక్కకు కూడా మార్చుకుందాం. చేసుకోవటం అయితే చాలా easy అండి. మార్నింగ్ breakfast లో కానీ, ఈవినింగ్ స్నాక్లో కానీ, dinner లో తినాలన్నా కానీ చాలా క్విక్గా చేసుకోవచ్చు అనమాట. అందరికీ నచ్చుతుంది. క్యాబేజ్ వచ్చేసి నేరుగా కొంతమందికి ఇష్టపడరు, కానీ ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. తినండి, రెండు పక్కలు చక్కగా వేగిపోయినాయి, తీసేసుకుందాము. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ ఏదైనా కానీ బాగుంటుంది. అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం చూడండి. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.